యేసుప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము. ఈ 3వ అధ్యాయం మొదటి వచనంలో పౌలు we could not bear it any longer, ఇంకా మేము తట్టుకోలేకపోతా వచ్చాము అని చెప్తా ఉంటున్నాడు. ఏం తట్టుకోలేకపోతా వచ్చాడు? మీకు వేరై ఉండడం, మీకు దూరంగా ఉండడం మేము తట్టుకోలేకపోతా వచ్చాం. ఎందుకంటే పౌలుకి వారి మీద ఉంటున్న ప్రేమ యథార్థమైన ప్రేమగా ఆయన చెబుతా ఉంటున్నాడు. ఆయన వారి కొరకు ఎడతెక్కకుండా ప్రార్థన చేస్తున్నాడు. ఏ లబ్ధి ఆశించకుండా, ఏ మాత్రం వాక్యమును వక్రీకరించకుండా, ఏ మాత్రం కూడా వారి జీవితాలను తప్పుదారి పట్టించకుండా, ఆయన వారి దగ్గర ఏం ఆశించకుండా పిల్లోళ్లాగా వారితో మొత్తం పంచుకుంటే ఒక తల్లిలాగా, వారిని ఆదరించి వారిని బలపరిచే ఒక తండ్రిలాగా పౌలు వారితో దగ్గరతనాన్ని కలిగి ఉంటా వచ్చాడు. ఇప్పుడు అంటున్నాడు, నేను ఇంకా ఏమాత్రం తట్టుకోలేకపోతా వచ్చాను మీకు దూరంగా ఉండడము, అందుకనే మేము ఏథెన్స్ దగ్గరే ఉండిపోతా వచ్చాము. ఎందుకంటే అక్కడి నుంచి తిమోతిని వారు పంపిస్తా వచ్చారు. ఈ తిమోతిని వాళ్ళు తెస్సలోనిక సంఘానికి పంపించడానికి ఒక 3 ప్రాముఖ్యమైన ఉద్దేశాలతో పంపిస్తా వచ్చారు. మొదటి ఉద్దేశం ఏంటి అని అంటే, వారిని విశ్వాసంలో ఇంకా ఎక్కువగా బలపరచడానికి, వారిని ఇంకా ఎక్కువగా స్థిరపరచడానికి విశ్వాసంలో పంపిస్తా వచ్చాడు. మెటికి ఈ విశ్వాసంలో స్థిరపరచబడము అని అంటే, ఒకప్పుడు పౌలు వారి దగ్గర ఉన్నప్పుడు వారికి సువార్త చెబుతా వచ్చాడు. అంటే యేసు క్రీస్తు ప్రభు వారిపై విశ్వాసం పెట్టడం బట్టి మనం పాపం యొక్క శిక్ష నుంచి విడుదల పొందుతాం. అయితే ఇప్పుడు పౌలు వారికి తిమోతి దగ్గర నుంచి ఇంకా అధికమైన ప్రత్యక్షత గురించి, అంటే యేసు మనకి ఇంకా దేనిగా ఉంటాడు, ఆయన మనకి మారుతాడు. ఇంకో మాటలో చెప్పాలంటే యేసు క్రీస్తు ప్రభువారు మనకు సమస్తంలో సమస్తముగా మారుతా ఉంటాడు. ఈ విశ్వాసంలో ఎదగడానికి తిమోతిని పంపిస్తా వచ్చాడు. అంతేకాకుండా తిమోతి వెళ్ళి చెప్పిన విషయాల దగ్గర ఆగకుండా ఆయన అంటున్నాడు, ఇంకా నేను ఇక్కడితో ఆగకుండా 10వ వచనంలో అంటున్నాడు, రాత్రింబవలు నేను ప్రార్థన చేస్తున్నాను, ఎట్లన్నా మీ దగ్గరికి రావాలి, మీ దగ్గరకు వచ్చి మీ విశ్వాసంలో ఏదైతే కొరతగా ఉందో దాన్ని మీకు నేర్పించడానికి మీ దగ్గరికి రావాలి. ఏంటా కొరత అని అంటే 4-5 అధ్యాయాల్లో ఆ కొరత గురించి ఆయన రాస్తా ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభువారి రాకడ గురించిన సంగతులు. అంటే విశ్వాసంలో ఎదగడం దగ్గరకు వచ్చేటప్పటికి దాంట్లో ఏమాత్రం అంతుండదు, దాంట్లో ఏమాత్రం అంతం ఉండదు. నిత్యము మనం ఎదుగుతానే ఉంటాం, నిత్యము మనం పెరుగుతానే ఉంటాం. ప్రభు మనల్ని ఇలాంటి జీవితం కొరకు పిలుస్తా ఉంటున్నాడు. కనుక మొట్టమొదటిది, ప్రభు మీద మనకుంటున్న ఏ విషయం కూడా అది ఆగిపోదు, అది పెరుగుతూ ఉంటుంది. అది విశ్వాసం కావచ్చు, నిరీక్షణ కావచ్చు, ప్రేమ కావచ్చు, ఆప్యాయత కావచ్చు, అది రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. ఆత్మీయ జీవితాన్ని ప్రభు సమకూర్చి చెప్తూ ఆయన ఉపమానాల్లో చెప్తా ఉంటున్నాడు. విస్తరణ, పెరగడము. ఆవగింజను తీసుకోండి, పెరిగింది. పిండి కలుపుతా పోయింది, పెరిగింది. కాబట్టి ఈ పెరుగుదల గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అంతేకాకుండా రెండవ కారణం, పంపించడానికి గల రెండో కారణం ఏంటంటే వాళ్ళని ఆదరించడానికి. ఎందుకు ఆదరించాలి అని అంటే శ్రమల గుండా వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉంటున్నారు. ఆ శ్రమలు ఎప్పుడైతే వస్తాయో విశ్వాసం నుంచి తొలగిపోతారేమో అనే ఆ భయము పౌలుకి పుడతా వచ్చింది. అందుకనే పౌలు అంటున్నాడు, మీరు ఏమాత్రం భయపడొద్దు. ఎందుకు అనంటే మీ అందరికీ తెలుసు కదా మనము రక్షించబడిందే దీనికోసమని. ఆ బైబిల్ కాలంలో ఉంటున్న క్రైస్తవత్వానికి ఈనాటి కాలంలో ఉంటున్న క్రైస్తవత్వానికి ఉంటున్న ఒక చాలా కీలకమైన, చాలా చాలా మూలమైన వ్యత్యాసం ఏంటి అని అంటే శ్రమల తగ్గింపు. ఈనాడు క్రైస్తవులు రక్షించబడేటప్పుడు శ్రమల గురించి వినట్లేదు. యేసు ప్రభు శ్రమల గురించి భలే వింటాం, కానీ రక్షించబడేటప్పుడు మనకి శ్రమలు ఉన్నాయని, ప్రభుని ఎరిగే కొలది శ్రమలు పెరుగుతాయని, ప్రభుతో నడిచే కొలది ఖచ్చితంగా శ్రమలు వస్తాయి అనే విషయాన్ని, లేఖనాల్ని నెరవేర్చడానికి పూనుకున్నప్పుడు శ్రమలు వస్తాయనే విషయాన్ని ఈ దినముల్లో బహు అరుదుగా వింటా ఉంటున్నాం. కాబట్టి మన పరిస్థితి అంతా సమృద్ధి వైపు పరిగెడుతూ నాకేం దొరుకుతుంది, స్వార్థం వైపు పరిగెడుతూ నాకేం దక్కుతుంది, ఈ లోకమే మన సర్వస్వం అన్నట్టు బ్రతుకుతూ ఉంటాం. కనుక రాకడకి శ్రమకి అవినాభావ సంబంధం ఉంటుంది. ఈ లోకంలో మనకు శ్రమ కలిగితేనే యేసయ్య ఎప్పుడు వస్తాడు అనే ఆ ఆశ పుడుతుంది. ఒకవేళ ఇక్కడ సుఖముగా అన్ని సౌఖ్యంగా జరిగిపోతే అసలు యేసు ప్రభు ఎందుకు వస్తాడు అనే ప్రశ్న మన లోపల పుడుతుంది. కనుక ఈయన వారి శ్రమల్లో ఆదరిస్తూ అంటున్నాడు, మీకు ముందే చెప్పాం కదా. అంటే పౌలు తన సువార్తలో చాలా స్పష్టంగా సంఘాన్ని లేక సువార్త విన్నవారిని శ్రమల కొరకు సిద్ధపరుస్తా వచ్చాడు. ఈనాడు మనం ఆ పని కనుక చేయకపోతే మనము చేసే ప్రతి పని ఒక దినాన్ని నిర్వీర్యం అయిపోతుంది. పౌలు అంటున్నాడు, ఈ విషయాన్ని నేను మీ మధ్యలో ఉన్నప్పుడు చెప్పాను. అంతేకాకుండా మూడో కారణమైన తిమోతిని పంపించింది. తిమోతి వారి దగ్గర ఉంటున్న వర్తమానం, అంటే వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ స్థితి ఏంటి అనే ఆ వర్తమానాన్ని తీసుకొని వస్తాడు. ఎందుకంటే పౌలుకు ఒక భయం ఉంటా వచ్చింది, శోధకుడు ఎక్కడైనా వచ్చాడేమో, వచ్చి శ్రమలను బట్టి వాళ్ళ యొక్క విశ్వాసాన్ని చెదరగొట్టేస్తా వచ్చాడేమో, వాళ్ళ విశ్వాసాన్ని పాడు చేస్తా వచ్చాడేమో అనే ఆ భయము పౌలు యొక్క హృదయంలో ఉంటా వచ్చింది. అయితే తిమోతి వచ్చి వారి గురించి ఒక అద్భుతమైన వర్తమానాన్ని తీసుకొని వస్తా వచ్చాడు. ఈ అద్భుతమైన వర్తమానంతో పౌలు హృదయం అంతా ఆనందంతో నింపబడతా వచ్చింది. ఇంకా పౌలు, నేను ఇంకా ఆగలేకపోతున్నాను, త్వరగా వచ్చేసి మీతో ఇంకా చాలా విషయాలు పంచుకోవాలనుంది, మీకు దూరంగా ఉండలేకపోతున్నాను, తట్టుకోలేకపోతున్నాను అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన ఆ ఆనందంతో ఉబుకుతూ ఆయన ఈ మాట చెప్తా ఉంటున్నాడు. ఏంటి ఆనందానికి కారణము? పౌలుకి తిమోతి తీసుకొని వచ్చిన వర్తమానం ఏంటి? ఏంటి తెస్సలోనిక గురించి ఆయన తీసుకొని వచ్చిన వార్త అని అంటే, మొట్టమొదటిది 6వ వచనంలో వాళ్ళు విశ్వాసంలో స్థిరముగా ఉన్నారు. కనుక శ్రమలు వచ్చాయి, నష్టాలు వచ్చాయి, ఇరుకులు వచ్చాయి, ఇవన్నీ వచ్చినప్పటికీ విశ్వాసంలో వాళ్ళు ఇంకా స్థిరంగా ఉన్నారు. వాళ్ళకి ఎంతైతే తెలుసో యేసు ప్రభు గురించి అంత తెలిసిన దాంట్లో వాళ్ళు స్థిరముగా ఉంటా వచ్చారు. విస్తారమైన ప్రత్యక్షత కలిగి తక్కువ విధేయత ఉంటే శిక్ష చాలా భయంకరం.
ఒకవేళ తక్కువ ప్రత్యక్షత ఉంది, పూర్తి విధేయత ఉంటే దాని బహుమానం చాలా ఎక్కువ. కనుక విశ్వాసములో వీళ్ళు నిలబడతా వచ్చారు. ఏం విశ్వాసము? యేసు మాకు సరిపోతాడు, యేసు కొరకు మేమేమన్నా పోగొట్టుకుంటాం, మాకు యేసు ఒక్కడుంటే చాలు. ఈ విశ్వాసంలో వాళ్ళు స్థిరంగా నిలబడతా ఉంటున్నారు. అక్కడితో కాకుండా ఆయన రెండో మాటను కూడా ప్రస్తావిస్తున్నాడు. ఆయన అంటున్నాడు, వాళ్ళు ప్రేమలో కూడా ఎదుగుతా ఉంటున్నారు. 6వ వచనంలో వారు ప్రేమలో ఎదుగుతా ఉంటున్నారు. ప్రేమలో ఎదగడం గురించి ఆయన 12, 13 వచనాల్లో అంటున్నాడు, మీ ప్రేమలో ఎదిగి ఒకరి మీద ఒకరి మీద విపరీతంగా ప్రేమ కలిగి ఉండి, ఈ ప్రేమని బట్టి పరిశుద్ధతలో మీరు ఎదుగుతూ మీరు సిగ్గుపడనక్కర్లేకుండా ఆయన రాకడ కొరకు సిద్ధపడతండి. అంటే మన క్రైస్తవ జీవితం బాగుందా లేదా అనే దానికి ఒక సులువైన కొలబద్ద మన ప్రేమ ఎలాగుంది. దేవునితో మన ప్రేమ బాగుంటే సరిపోదు. దేవునితో మన ప్రేమ బాగుంది అనే దానికి రుజువు మన పక్క వాళ్ళతో కూడా మన ప్రేమ బాగుండాలి. ఎప్పుడైతే ఈ ప్రేమలో లోటు అనేది మనం చూస్తామో ఖచ్చితంగా మన ఆత్మీయ జీవితాలు ఏదో కొరత ఉంది అనే సంగతి మనం అర్థం చేసుకోవాలి. కనుక ఈ ప్రేమ గురించి ప్రస్తావిస్తూ ఎంత దూరం వెళ్తున్నాడంటే, ఈ ప్రేమ అనేది నీ లోపల పరిశుద్ధతలో స్థిరతని ఇస్తుంది. ఈ పరిశుద్ధతతో మీరు ప్రభు రాకడ కొరకు సిద్ధపడగలరు. అంటే ప్రేమ లేకపోతే సరైన పరిశుద్ధత ఉండదు, సరైన సిద్ధపాటు ఉండదని ప్రభు ఇంకో మాటలో చెప్తా ఉంటున్నాడు. కనుక మన జీవితాల్లో మనము ఈ ప్రేమ విషయంలో ఎప్పుడు పరీక్షించుకుంటా రావాలి. మన ఆత్మీయ జీవితాలు బాగున్నాయా లేదా అనే దానికి బండ గుర్తు మన ప్రేమ. ప్రేమలో ఎదుగుతున్నాం, ఆత్మీయంగా బాగున్నట్టే. ప్రేమలో తరుగుతున్నాం, ఆత్మీయంగా ఎక్కడో ఒక లోటు ఉన్నట్టే. అంతేకాకుండా ఆయన ముందుకు వెళ్ళంటున్నాడు, మీరు మా గురించి ఎంతో ఆలోచిస్తూ ఉంటున్నారు. నేను మీ యొక్క సాక్ష్యం విని అసలు ఈ పరిస్థితులను బట్టి ఏమైపోతానా అనుకున్నాను, కానీ మీ సాక్ష్యం విని బ్రతికినట్టు అనిపిస్తుంది నాకు రెండోసారి అని పౌలు చెప్తా ఉంటున్నాడు. మెటికి ఆయన చివరికి ప్రభు రాకడలో వారిని ప్రోత్సహిస్తూ ఇట్లానే ధైర్యంగా ఉండండి, విశ్వాసం పోగొట్టుకోవద్దు, ప్రేమ పోగొట్టుకోవద్దు, మమ్మల్ని మర్చిపోవద్దు అని చెబుతూ, ఎందుకు మమ్మల్ని మర్చిపోవద్దు, మీరు మమ్మల్ని అనుసరిస్తూ నడవండి, అప్పుడు మీకు ధైర్యం ఉంటుంది, మీరు సరైన మార్గంలో ఉంటారు అని చెబుతూ ఆయన తెస్సలోనిక సంఘముకు ఈ చక్కటి ఉత్తరాన్ని రాస్తా ఉంటున్నాడు. తిమోతి వెళ్ళడం బట్టి వాళ్ళు బలపరచబడ్డారు, వాళ్ళు ఆదరించబడ్డారు, వాళ్ళు విశ్వాసంలో నూతన సంగతులు నేర్చుకుంటా వచ్చారు. ఇప్పుడు తిమోతి తిరిగి రావడం బట్టి పౌలు ఆదరించబడతా ఉంటున్నారు. అంటే పౌలుని బట్టి తిమోతి ద్వారా సంఘం ఆదరించబడుతుంది, సంఘంను బట్టి తిమోతి ద్వారా పౌలు ఆదరించబడుతున్నాడు. కనుక ఆదరణ ఎప్పుడు రెండు వైపులు. పౌలు రోమా సంఘాన్ని కూడా ఇదే రాస్తాడు, మ్యూచువల్ ఎంకరేజ్మెంట్, పరస్పర ఆదరణ. కనుక మనం ఒక్కళ్ళమే ఎదగడం కాదు, కానీ మనం నిజంగా ఎదుగుతున్నామంటే మనం ఇంకోళ్ళ ఎదిగింపు కూడా కారణంగా మారుతాం. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాంతం దేవా సంఘమును ప్రేమిస్తూ, ఇతరుల్ని ప్రేమిస్తూ బ్రతుకుతూ దేవా ఈ ప్రేమను బట్టి పరిశుద్ధత, పరిశుద్ధతను బట్టి నీ రాకడికి సిద్ధపాట్లకు మమ్మల్ని నడిపిస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.